ఒకసారి రవి గారితో మాట్లాడుదాం. రవి గారు, ఇందాక చక్కగా ఒక మంచి రామ పాటతో మీరు మొదలు పెట్టారు. ఇంకొక రామ కీర్తన.
తప్పకుండా. జై శ్రీరామ్.
దాశరథి కరుణాపయోనిధి, నువ్వే దిక్కని నమ్మడమా, నీ ఆలయమును నిర్మించడమా, నిరతము నిను భజయించడమా, రామకోటి రచయించడమా, సీతారామస్వామి నే చేసిన నేరమదేమి, నీ దయ చూపవదేమి, నీ దర్శనమీయవిదేమి. దాశరథి కరుణాపయోనిధి, గుహుడు నీకు చుట్టమా, గుండెలకు హత్తుకున్నావు, శబరి నీకు తోబుట్టువా, ఎంగిలి పళ్ళను తిన్నావు, నీ రాజ్యము రాసిమ్మంటినా, నీ దర్శనమే ఇమ్మంటిని కానీ ఏలరావు నన్నేలరావు నన్నేల ఏలరావు సీతారామ స్వామి, సీతారామ స్వామి నే చేసిన నేరమదేమి, నీ దయ చూపవదేమి, నీ దర్శనమీయవిదేమి. తక్షణ రక్షణ విశ్వ విలక్షణ ధర్మ విచక్షణ గోదారి కలుషనేమిరా, డాండడ డాండ డాండ నినదంబుల జాండము నిండవత్త వేదండము నెక్కినే పవడు నీయ భయవ్రతమేదిరా. ప్రేమరసాంతరంగ హృదయంగమ శృంగ శుభంగ రంగ బగురంగద భంగ తుంగ సుగుణైక తురంగ సుతంగ సత్యసారంగ శుశ్రుతివి హంగ పాప పుదు సంగ విభంగ భూతల పతంగ మధుమంగళ రూపము చూపవేమిరా, గరుడ గమన రారా, గరుడ గమన రారా.
రారా అని మీరు అడిగారు, ఆయన వచ్చేస్తున్నారు. ఇవాళ అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ జరుపుకుని కొలువు తీరబోతున్నారు, మనందరినీ కూడా అనుగ్రహించబోతున్నారు. రామదాసు కూడా ఇంత ఆర్తితో ఈ పాట ఆనాడు రచించాడు, కానీ ఇవాళ జరుగుతున్న క్రతువుకి ఆయన కూడా ఎంత శాంతించి ఉంటారు అన్నది మనం చెప్పుకోవాలి.
నిజం నిజం.